హాయ్ అండి, నమస్తే. నా పేరు గిరిబాబు పాలవలస. మనం ఈరోజు శుభప్రదం ప్రాజెక్ట్స్ కొలనుపాక ఆనందవనం వెంచర్లోకి వచ్చాం. ఇది హైదరాబాద్లోనే చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీ శుభప్రదం ప్రాజెక్ట్స్. హైదరాబాద్ టు వరంగల్ హైవేలో సుప్రసిద్ధిగాంచినటువంటి Kolanupaka temple, the world famous Jain టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లో అతి చేరువలోనే ఆనందవనం అనేటువంటి వెంచర్ని శుభప్రదం ప్రాజెక్ట్స్ వారు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ శుభప్రదం ప్రాజెక్ట్స్లో కేవలం ఆరు లక్షలు పెడితే మాత్రం నూట ఇరవై గజాలు స్థలం సొంతం చేసుకోవచ్చు. ఈ ప్లాట్తో పాటు కస్టమర్కి మంచిగా కాటేజ్ ఫెసిలిటీ మనం ఇస్తున్నాం. మంచిగా స్విమ్మింగ్ పూల్, కాటేజెస్, మంచి ఎన్విరాన్మెంట్, మంచి ఫెసిలిటీ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది శుభప్రదం ప్రాజెక్ట్స్ ద్వారా. సో అతి సామాన్యమైన వారు కూడా చక్కగా వారికి ఉండేటువంటి బడ్జెట్లో ఒక మంచి వాతావరణంలో, మంచి ప్లేస్లో, మంచి కమిట్మెంట్ కలిగినటువంటి కంపెనీలో మంచి సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండేటువంటి ఆస్తిని సొంతం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. కొలనుపాక విషయంకి వస్తే మనకు మంచి సుప్రసిద్ధమైనటువంటి ప్రాంతం ఇది. కోటిలింగాల క్షేత్రాలయం ఉంది, స్వయంభూ దేవాలయం ఉంది, ఆ అదేవిధంగా జైన్ టెంపుల్ జైన్ టెంపుల్ మనకు ఉంది. దగ్గరలోనే యాదగిరిగుట్ట ఐదు నిమిషాల జర్నీలోనే మనం యాదగిరిగుట్ట కూడా చేరుకోగలుగుతున్నాం. ఎక్కడి నుంచే మనం కొమరవెల్లి టెంపుల్ కూడా ఆ వెళ్ళగలుగుతాం. కొండపోచమ్మ టెంపుల్, వీటన్నింటి కూడా కనెక్టింగ్లో ఉండేటువంటి ప్లేస్. మన వెంచర్ నుంచి ఆ అతి దగ్గరలోనే, అతి చేరువలోనే two hundred feet Warangal highway ఉండడం కూడా జరుగుతుంది. సో ఈ రకంగా కూడా చూసుకున్నట్లయితే ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ప్లాట్ మనం తీసుకోగలుగుతాం. ఒకసారి రండి, వెంచరు చూడండి, చూసి మీ నిర్ణయం తీసుకోండి. ఇక్కడ చూసినట్లయితే మంచి స్విమ్మింగ్ పూల్ ఇచ్చాం. త్రీ స్టార్ రేంజ్ లో మంచి కాటేజెస్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచి ఎస్టాబ్లిష్మెంట్ తో మంచి ఎస్టాబ్లిష్మెంట్ తో మనం ఆ వెంచర్లు ఇస్తున్నాం కనుక మీరు స్వయంగా రండి, మీరు స్వయంగా వచ్చి చూసి నిర్ణయం తీసుకోవాలని మా యొక్క మనవి. Thank you.